ఇవాళ ఈ యొక్క న్యూ క్యాటగిరి విభాగానికి యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ మన గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారు ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి ప్రకటించడానికి కృషి చేసినటువంటి గౌరవ దాసరి నల్లప్ప గారి కుమారుడు గౌరవనీయులు దాసరి లక్ష్మీనారాయణ గారికి కూడా ఐదు వేల రూపాయల దాత ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దాసరి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు అబ్దుల్ ఖాదర్ గారు అబ్దుల్ ఖాదర్ అన్న గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రామకృష్ణ ముందుకు రావాలా? అదేవిధంగా షేక్ మైమన్నా గారు మల్యాల వారు మీరు కూడా ముందుకు రావాలా? గౌరవనీయులు పెద్దలు అబ్దుల్ ఖాదర్ గారి చేతుల మీదుగా షేక్ మైమన్నా గారిని సన్మానించాలా? అదేవిధంగా దాసరి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా జూటూరు రామకృష్ణ గారి రెడ్డి గారి తరపున గౌరవనీయులు జూటూరు జగన్నాథ్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొంచెం దగ్గర రండి, చప్పట్లు. Thank you. ఆహా, ఓకే. షేక్ మైమన్నా గారు అంటే ఆషామాషా యజమాని కాదు, మూడు జతలు పోషిస్తున్నాడు. ఎస్ఎస్వి ట్రేడర్స్ లెఫ్ట్ సైడ్ గిత్త, రైట్ సైడ్ ఏమో చోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం.
వాచ్ తీసుకో, సన్నగా రాసుకోవాలి చూడబ్బో, కట్టలు చూడు.
బొమ్మేపర్తి పెద్దయ్య గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం, లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఏం లైవ్ రాలేదా?
సిగ్నల్ లేదా ఇక్కడ?
సిగ్నల్ ఎయిర్టెల్ అయితే రాదు.
ఎయిర్టెల్.
నీళ్ళే నీళ్ళే.
డ్రాలు రెండవ నెంబర్ జూటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ షేక్ మైమున్నా గారి ఎడ్ల జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
దూరం
మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా
వెనక్కి పెట్టుకో, వెనక్కి పెట్టు.
ఆహా కేక! ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కొంచెం సెంటర్ అండి, ఆ పక్క లెఫ్ట్ సైడ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గుత్తి హనుమంతరెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సర్కాల్పేట వాస్తవ్యులు గుత్తి హనుమంతరెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. లెఫ్ట్ సైడ్ ఏమో షేక్ మైమున్నా గారు మల్యాల, రైట్ సైడ్ ఏమో చోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! మజ్జిగ చంద్ర గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. దిబ్బస్థానపల్లి వాస్తవ్యులు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! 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 కేకలేయాల. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలా, విజయ్ రావాలా మరి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లు మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! యాభై వేల రూపాయలు ఐదు కట్టలు రామకృష్ణారెడ్డి గారు. కట్ట కట్ట.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేక! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేకలు!
టాటా కాపర్.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత పన్నెండవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో నలభై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా! కేక రావాలి మరి, విజయ్ రావాలా కేకలు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నారు. ఆహా!
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మీ జత నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! విజయశ్రాల జనాల స్పందన కేకలు. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు. పదహారవ రౌండ్లు మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! కేక రాలా విజయ్. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు. పదిహేడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! రాలా యశో కేకలు. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా! విజయశ్రాల కేకలు. ఆహా!
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు. ఇరవై రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఇరవై ఒకటవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు. నెమలపల్లి పాలసూరి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. తదుపరి మూడవ నెంబర్ నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు తాడపత్రి వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం లేదు. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు. రామచంద్రారెడ్డి గారు ఎట్ల జత పదహైదు నిమిషాల నలభై సెకండ్లు, అనగా ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అన్నా బండ్లు పెట్టదన్నా వచ్చి కాడి కట్టుకోవాలంటే రా. నాకు రాజశేఖర రెడ్డి గారు వచ్చి కాడి కట్టుకోవాలా?
ఇరవై మూడవ రౌండ్ ఐదు సరే నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు. ఇరవై మూడవ రౌండ్లో యాభై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఇటు వచ్చే రౌండ్ ఇరవై నాలుగు. ఆహా ఆహా, సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఇరవై నాలుగవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! వెళ్ళే రౌండ్ ఇరవై ఐదు పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆహా! సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇరవై ఐదవ రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. అయితే వెనక ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆహా! ఇరవై ఆరవ రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఆ చివరికెళ్ళి తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళము లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
పూర్తిగా టచ్ కావాలా. ఇరవై ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ గట్టిగా చప్పట్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం ఈ రౌండ్లు. ఆహా ఆహాహాహాహా. ఇరవై ఎనిమిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. డ్రాలో రెండవ నెంబర్ జూటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమైన్స్ శ్రీ బిల్లన స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఇరవై తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగా ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.